మహా మీ ఏడు జన్మల శత్రువు పేరు బయటపడింది. తులా రాశి వారికి మార్చి ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి వరకు జరగబోయేది ఇదే. ఈ పేరు గల శత్రువు ఎవరో తెలిస్తే షాక్ అవుతారు. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులా రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. తులా రాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులా రాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారి యొక్క ఫలితాలు చూసే ముందు ముందుగా వీరికి ముఖ్యమైన గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క సంచారం చూద్దాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శనిదేవుడు సంవత్సరం ప్రారంభంలో కుంభరాశిలో ఐదవ ఇంట్లో ఉండి మార్చి ఇరవై తొమ్మిది మీన రాశిలోకి ఆరవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఇది మీ యొక్క రోజు చేసుకునేటువంటి పనులు అంటే వృత్తి వ్యాపారాల మీద కానీ లేదా ఆరోగ్యంపై కానీ ప్రభావం చూపవచ్చు. దీని కారణంగా కొన్ని మార్పులు అయితే ఖచ్చితంగా మీరు చూస్తారు. ఇక బృహస్పతి అంటే గురుగ్రహం సంవత్సర ప్రారంభంలో వృషభ రాశిలో ఎనిమిదవ ఇంట్లో ఉండి మే పద్నాలుగు నుండి కూడా మిథున రాశిలోకి తొమ్మిదవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఇది దూర ప్రాంత ప్రయాణాలకు, ఆధ్యాత్మిక వృద్ధికి మరియు ఉన్నత విద్యలో అవకాశాలు లభిస్తుంది. గురుబలం ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో అప్పుడు విద్య పరంగా మాత్రం దూసుకెళ్ళిపోతారని చెప్పుకోవచ్చు. గురుగ్రహం ద్వారా విద్య విషయంలోని, కళల విషయంలోని బాగా కలిసి వస్తుంది. ఇక రాహు సంచారం చూసుకున్నట్లయితే సంవత్సర ప్రారంభంలో ఆరవ ఇంట్లో ఉండి మే పద్దెనిమిదిన ఐదవ ఇంట్లోకి మారుతుంది. ఈ మార్పు అనేది మీ యొక్క సృజనాత్మకత ప్రయత్నాలు మరియు పిల్లలతో సంబంధాలపై ప్రభావం అయితే చూపించవచ్చు. మొత్తం మీద రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తులా రాశి వారికి అనేక అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలానే సవాళ్లు కూడా ఎదురవుతాయి. గ్రహాల సంచారం ప్రభావంతో కెరియర్, ఆరోగ్యం, కుటుంబ జీవితం వంటి అంశాల్లో జాగ్రత్తలు మరియు ప్రయత్నాలు అవసరం. అలానే ఇక రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే కెరియర్ పరంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంతా కూడా తులారాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మే నెల తర్వాత మీ కష్టానికి తగిన ఫలితాలు పొందుతారు. గురువు ప్రభావం సానుకూలంగా ఉందని చెప్పుకున్నాం కాబట్టి మీరు కెరియర్ పరంగా చేసే ప్రతి ప్రయత్నం కూడా అనుకూలిస్తుంది. అయితే శనిదేవుడు మార్చి వరకు ఉద్యోగులకు కొన్ని ఆటంకాలు కలిగించవచ్చు. మార్చి తర్వాత నుండి కూడా ఈ గ్రహం అనేది అనుకూల మార్పు కారణంగా ఉద్యోగ విషయంలో విశేషమైన మార్పులు చూస్తారు. అందువల్ల ఈ సమయంలో కొంచెం పై స్థాయి అధికారులతో సమస్యలు రావటం కానీ అభిప్రాయ భేదాలు కానీ మార్చి మాసంలో కనిపిస్తున్నాయి. మీరు కొంచెం ముందుగానే జాగ్రత్త పడవలసి ఉంటుంది. ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం మిశ్రమ ఫలితాలు చూపిస్తుంది. సంవత్సర ప్రారంభంలో శని మరియు గురువు సంచారం వల్ల ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశం కొంచెం అధికంగా కనిపిస్తుంది. అయితే కడుపు నొప్పి, నడుము సంబంధిత వ్యాధులు తలెత్తే అవకాశం ఉంది. వాటితో ప్రస్తుతం ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారు మరింత జాగ్రత్త తీసుకోవాలి. మే నెల తర్వాత గురువు సానుకూల ఫలితాలు అందించడం వల్ల, రాహు సంచారం వల్ల కొన్ని నెలల్లో ఆరోగ్యంపై విశేషమైన మార్పులు ఉంటాయి. చాలా వరకు కూడా శారీరకంగా శక్తి పెరగడం, అలానే దీర్ఘకాలిక వ్యాధులకు ఎవరైతే ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉన్నారో అటువంటి ట్రీట్మెంట్లు కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. విద్యార్థులు కూడా నక్కతోక తొక్కినట్లుగా ఉండబోతుంది. విద్యార్థులకు గురుబలం ఉండటం కారణంగా రాసేటువంటి పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడం, కెరియర్ పరంగా తీసుకునేటువంటి నిర్ణయాలు అనుకూలించడం, అలానే విద్య పరంగా కూడా మీరు ఏవైతే కోర్సుల్లో ప్రవేశం కోరుకుంటున్నారో వాటిలో లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే తులా రాశి వారికి చాలా సంతృప్తి ఉంటుంది. పిల్లలు వారి చదువులు మరియు ఇతర కార్యక్రమాల్లో రాణిస్తారని చెప్పుకోవచ్చు. సంతాన పరంగా సమాజంలో పేరు ప్రఖ్యాతులు పొందుతారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేయడం లేదా కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా ఆనందం పొందే అవకాశం ఉంది. ఈ రాశివారు ఎక్కువగా కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. కుటుంబంలోనే తన ఆనందాన్ని కానీ లేదా తన యొక్క సంతోషం, బాధ అన్నిటినీ కూడా కుటుంబంలోనే వెతుక్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే సంవత్సర రెండో భాగంలో బంధువులతో మాత్రం చిన్న చిన్న మనస్పర్ధలు ఉండే అవకాశం కనిపిస్తుంది. వీటికి ప్రధాన కారణం ఏంటంటే మీ చుట్టూ ఉండేటువంటి ఒక శత్రువు కావాలని మీ యొక్క అభివృద్ధిని కానీ మీ కుటుంబ సభ్యుల అన్యోన్యతను కానీ చూసి ఓర్వలేక కావాలని ఇంట్లో తగాదాలు, మనస్పర్ధలు ఏర్పాటు చేసే విధంగా మాట్లాడుతూ ఒకరి మాటలకు ఒకరు చెబుతూ ఉన్నారు. ఈ వ్యక్తిని వెంటనే మీరు గుర్తించి కుటుంబం నుండి దూరం చేసినట్లయితే ఇక మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అయితే ఈ వ్యక్తి మీ ఇంట్లోనే ఉండడం కానీ లేదా తరచూ మీ ఇంటికి రావడం లేదా మీ యొక్క ప్రతి విషయాన్ని తెలుసుకొని ఏదో మీకు మంచి సలహాలు ఇస్తున్నట్టు నటిస్తున్నారు కానీ మీకు కావాలని వెన్నుపోటు పడవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇలాంటి వ్యక్తుల పేర్లు గమనించుకున్నట్లయితే ఎస్, ఎల్, ఎం ఈ మూడు అక్షరాలతో ఉండేటువంటి వ్యక్తుల ద్వారా మీకు ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే వృత్తిపరంగా కానీ లేదా వ్యాపార విషయంలో కానీ ఆర్థిక పరంగా కానీ వీరి వల్ల మీకు సవాళ్ళు అనేది ఎదురవుతాయి. ముందుగానే జాగ్రత్త పడటం మంచిది. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి వివాహ విషయంలో చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది.
ఎవరైతే ఎంతో కాలంగా వివాహాలు జరగక బాధపడుతూ ఉన్నారో, కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం, నచ్చిన లక్షణాలు కలిగిన వ్యక్తి దొరకకపోవడం, ఇటువంటి సమస్యలతో బాధపడేవారు ఖచ్చితంగా వివాహ విషయంలో శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా విశేషమైన మార్పులు అయితే కనిపిస్తున్నాయి. రాజకీయ రంగాల్లో రాణిస్తారని చెప్పుకోవచ్చు. నూతనంగా రాజకీయ రంగ ప్రవేశాలు చేయాలనుకునే వారికి ఇది బాగా కలిసొచ్చే సమయం. అలానే రాజకీయస్తులకి ఈ మాసంలో కొన్ని ప్రతిష్టాత్మకమైన పదవులు, స్థానాలు చేపట్టే అవకాశం కూడా ఉంటుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో చూసుకున్నట్లయితే కళాకారులకు అవకాశాలు వస్తాయి, కానీ వాటిని సరిగ్గా సద్వినియోగం చేసుకోలేకపోతూ ఉంటారు. ఆరోగ్యపరంగా ఇబ్బందుల కారణంగా కొంచెం వృత్తి మీద ప్రభావం పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. అయితే తులారాశి వారు ఎంతో కాలంగా ఎవరైతే సొంతింటి కొనుగోలు కానీ నిర్మాణాలు కానీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారి కల తొందరలోనే నెరవేరబోతుంది. ఖచ్చితంగా సొంతింటి విషయాల్లో అయితే శుభవార్తలు వింటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఈ సమయంలో స్థిరాస్తుల విషయంలో అంటే వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి కానీ లేదా వృత్తి వ్యాపార రీత్యా ఆస్తులు ఏవైతే కోర్టులో ఉన్నాయో వాటి తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయని చెప్పుకోవచ్చు. స్త్రీలు బంగారం, వెండి ఆభరణాలు ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉంటారు. అలానే వ్యాపార రీత్యా కానీ వ్యక్తిగత అవసరాల రీత్యా కానీ ఖరీదైన వాహనాలు కూడా కొనుగోలు చేస్తారు. తులా రాశివారు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు వీరికి సోమవారం, బుధవారం అలానే శుక్రవారం రోజులు బాగా కలిసి వచ్చే రోజులుగా చెప్పుకోవచ్చు. ఈ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి అనుగ్రహం కొరకు డైమండ్ ధరించవలసి ఉంటుంది. అయితే అందరికీ కొనుగోలు చేసే సామర్థ్యం ఉండదు. అటువంటి వారు జింకును కానీ లేదా ఒపాలా రత్నాన్ని కానీ ధరించుకోవడం మంచిది. కలిసొచ్చే రంగులు తెలుపు, నీలం వీరికి బాగా కలిసొస్తాయి. ఓకే అండి, తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉన్నట్లయితే వారికి మన వీడియోని షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.